రాజకీయాల కోసం రాష్ట్ర పరువు తాకట్టు పెట్టిన చెత్త ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి. మాటిచ్చి మడమ తిప్పడమే అలవాటుగా మారిన వ్యక్తికి పరువు ఒక లెక్కేనా? పోలవరం విషయంలో ఈ మాటలు సరిగ్గా సరిపోతాయి. కేంద్రం నుంచి నిధులు కాదు, అసలు ప్రాజెక్టు స్థితిగతులపై చర్చించింది లేదు. ఆలస్యమవుతున్నా ప్రాజెక్టు వ్యయం పెరుగుతుందని తెలిసినా పనుల్లో అలసత్వం వహించారు ఈ అసమర్థ ముఖ్యమంత్రి. ప్రాజెక్టు కోసం ఇళ్లు, భూములు సహా సర్వం త్యాగం చేసిన నిర్వాసితుల్ని ఆదుకునే చర్యలే కరవయ్యాయి. ఆ సెగే ఇప్పుడు ఎన్నికల ప్రచారంలోనూ జగన్ పార్టీకి ఎదురవుతుంది. మాటిచ్చి మమ్మల్ని ఓట్లు అడగండని నిర్వాసితులు వైకాపా పార్టీని నిలదీస్తున్నారు.
ఆంధ్రుల జీవనాడి జీవం తీసిన జగన్, రివర్స్ టెండరింగ్ వద్దని చెప్పినా పట్టించుకోని జగన్, పోలవరం నిర్వాసితులకిచ్చిన హామీలు ఏమయ్యా? అన్నింటికీ సమాధానం నవ్వి ఊరుకోవడం. అంతకుమించి జగన్ ఏం చేస్తారు? ఏం చెయ్యగలరు? 5 ఏళ్ల పాలనలో తనను తాను రక్షించుకోవడానికే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం అసలేం చేశారు? 5 కోట్ల ఆంధ్రుల జీవనాడి అని, లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం అవుతాయని తెలిసినా కనీసం పట్టించుకోని సీఎంను ఏమనాలి? ఇరిగేషన్ శాఖకు మార్చి మార్చి మంత్రులను వేసినా రాష్ట్రానికి పోలవరానికి ఒరిగిందేమీ లేదు, వాళ్ల ఖర్చు తప్ప. ఏపీతో పాటు మరో 3 రాష్ట్రాలకు ప్రయోజనం కల్పించే బహుళార్ధ సాధక ప్రాజెక్టు పోలవరం. దేశంలోనూ ప్రాంతీయంగానూ ఎంతో ప్రాముఖ్యం కలిగిన ఈ ప్రాజెక్టును వ్యక్తిగత కక్షల కోసం బలిపెట్టారు జగన్. రాజకీయ ప్రత్యర్థుల్ని ఇరుకున పెట్టాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో రివర్స్ టెండర్ల ప్రక్రియ తెచ్చి కాంట్రాక్టర్ను మార్చి రాష్ట్ర ప్రయోజనాలను చిదిమేసింది జగన్ ప్రభుత్వం. రివర్స్ టెండర్లు వద్దని కేంద్ర జలశక్తి శాఖ, పోలవరం అథారిటీ నెత్తి నోరు మొత్తుకున్నా పెడచెవిన పెట్టారు. అధికారంలోకి వస్తూనే 2021 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని, 2022 ఖరీఫ్కు నీళ్లిచ్చేస్తామని ప్రగల్భాలు పలికి చతికిలపడ్డారు. ఇలా రాజకీయ కక్షల కోసం ఓ ప్రాజెక్టును బలిచేసింది బహుశా దేశంలో జగన్ ఒక్కరే కావచ్చు. ప్రాజెక్టు కాంట్రాక్టర్ను మార్చటం వల్ల ప్రాజెక్టు ఆలస్యమవుతుందని పునరాలోచన చేయాల్సిందిగా అప్పటి పోలవరం ప్రాజెక్టు అథారిటీ సీఈఓ స్పష్టం చేసినా దాన్ని ఖాతరు చేయకుండా ముందుకెళ్లింది జగన్ సర్కారు. ఫలితం తదుపరి ఏడాదిలో వచ్చిన వరదలకు డయాఫ్రమ్ వాల్ తీవ్రంగా దెబ్బతిని ప్రాజెక్టు నిర్మాణం డోలాయమానంలో పడింది.
పోలవరం ప్రాజెక్టులో 88% మేర భూమి తవ్వకాలు, 34% మేర ఎంబ్యాంక్మెంట్ పనులు, 81% స్పిల్వే సహా ఇతర కాంక్రీటు పనులు పూర్తయ్యాయి. స్పిల్వేలో అన్ని రేడియల్ గేట్లు బిగించేశారు. ఎడమ కాలువలో 91% మేర పనులు పూర్తయ్యాయి. కుడి కాలువ పనులు 100% పూర్తయిపోయాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రతి వారం క్షేత్రస్థాయి నుంచి పనుల వివరాలు తెలుసుకుంటూ సమస్య ఎక్కడుందో గుర్తించి చర్యలు చేపట్టారు. 2019 వరకు ప్రాజెక్టులో కాంక్రీటు పనులు 70% మేర పూర్తయ్యాయి. అలా ఓ దశలో ఆయన పాలనలో ప్రాజెక్టు పూర్తి చేయటమే ప్రధాన లక్ష్యంగా మారిపోయింది. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కృష్ణా డెల్టా ప్రాంతంలోని 70 లక్షల ఎకరాల మేర సాగు స్థిరీకరణతో పాటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు తాగు, సాగునీరు అందించాలన్నది గత ప్రభుత్వ ఉద్దేశం. 2021 నుంచి తొలిదశ నిధుల తంతు జరుగుతున్నా ఇంతవరకు పెట్టుబడి అనుమతులే రాలేదు. తొలిదశలో ప్రాజెక్టు వ్యయంతో పాటు పునరావాస, పరిహార ప్యాకేజీల అమలుకు 36,449 కోట్ల మేర వ్యయమవుతుందని రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కట్టి కేంద్రానికి నివేదిక ఇచ్చింది. పోలవరం అథారిటీ, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖలోని నిపుణుల బృందం దీన్ని పరిశీలించి 31,000 కోట్ల వ్యయానికి సిఫారసు చేసింది. ఈ సిఫార్సుపై కేంద్రం రివైజ్డ్ కాస్ట్ కమిటీని ఏర్పాటు చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరపలేదు. జగన్ కేంద్రాన్ని గట్టిగా అడిగిందీ లేదు. ఢిల్లీ వెళ్లినప్పుడల్లా పాత విజ్ఞప్తుల్ని పదే పదే విడుదల చేయటం, ఆయన సొంత ప్రయోజనాల కోసం మంత్రులను కలవడం తప్ప చేసిందేమీ లేదు. దీంతో ప్రాజెక్టు వ్యయ ఆమోదం, నిధుల విడుదల గాల్లో దీపంలా మారాయి. జగన్ ప్రభుత్వం వస్తూనే రివర్స్ టెండర్ల ప్రక్రియ అమలు చేయటం, కాంట్రాక్టర్ మార్పు తదితర నిర్ణయాలు ప్రాజెక్టు వేగాన్ని దెబ్బతీయటంతో పాటు పనుల్ని అమాంతం ఆగిపోయేలా చేశాయి. జగన్ నిర్వాకంతో 3 సీజన్లలో విలువైన నిర్మాణ సమయం కోల్పోవాల్సొచ్చింది. 2020లో వచ్చిన భారీ వరదలకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. వాస్తవానికి 2013 భూసేకరణ చట్టం కారణంగా ప్రాజెక్టు వ్యయం గణనీయంగా పెరిగింది. 2014 తర్వాత పెరిగిన ప్రాజెక్టు వ్యయాన్ని కేంద్రం పరిగణలోకి తీసుకోలేదు. అయితే వేగంగా ఈ ప్రాజెక్టును నిర్మిస్తే ఈ మినహాయించిన భారం తగ్గించుకోవచ్చని ఆశించిన జగన్ సర్కారు పుణ్యమా అంటూ ఇప్పుడది తడిసి మోపడయ్యేలా కనిపిస్తోంది. 2018లో సవరించిన అంచనాలను 55,548 కోట్లుగా కేంద్ర జలశక్తి శాఖలోని సాంకేతిక నిపుణుల మండలి అంగీకరించినా దానికి ఆర్థిక శాఖ ఆమోదాన్ని జగన్ సర్కారు తీసుకురాలేకపోయింది. మొత్తం ప్రాజెక్టు ఒకెత్తైతే నిర్వాసితుల కష్టాలు మరో ఎత్తు. కేంద్రం నుంచి నిధులు తెచ్చి అందరికీ డబ్బులిచ్చేస్తాం, ఇళ్లు కూడా పూర్తి చేసి పునరావాస కాలనీలకు తరలిస్తాం, ఉపాధి కల్పిస్తామని సీఎం జగన్ 5 ఏళ్లుగా చెబుతూనే ఉన్నారు. కానీ పునరావాస పరిహారం ఇవ్వకుండా నిర్వాసితుల్ని నిండా ముంచేశారు. ప్రాజెక్టు పరిధిలో 1,05,601 నిర్వాసిత కుటుంబాలకు పునరావాసం కల్పించాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 11,667 కుటుంబాలకే అది దక్కింది. నిర్వాసిత కాలనీల్లో ఇళ్ల నిర్మాణమే పూర్తి కాలేదు. ఎకరానికి 19 లక్షల రూపాయల పరిహారం ఇస్తామని, అవసరమైతే అదనంగా మరో 5 లక్షలు ఇస్తామని జగన్ అప్పట్లో ఉత్తుత్తి హామీలిచ్చారే తప్ప ఆదుకోలేదు.
ఎమర్జెన్సీగా వీళ్ళు వరద నష్టంతో పోయిన సంవత్సరం 2022లో మన వరద నష్టం ఎంత తీవ్రత ఉందో తెలుసుండి. ఇంతవరకు ఆ ప్యాకేజే సగం మందికి పడితే సగం మందికి పడలేదండి. అలాంటి విషయంలో ఇక్కడ R&R package ఇవ్వకుండా ముందుగానే అక్కడికి మేము వెళ్తే అసలు ఈ ప్యాకేజీ కూడా ఇస్తారని గ్యారెంటీ ఏముందండి? ఎంఆర్ఓలు మారుతున్నారు, పీఓలు మారుతున్నారు, మనకి తెలిసిన విషయమే కదండి. వీళ్ళ దగ్గర కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ లేదండి. ఇవాళ వరకు పూర్తి అసలు కొంతమంది పేర్లు కూడా ఇంకా R&R ప్యాకేజీలో ఇంతవరకు రాలేదండి.
ఇప్పుడు గోదావరి అంటారు, పైనుంచి ముప్పు వస్తుంది, పైనుంచి ముంచుకుంటూ వస్తుంది. ఇటు కింది నుంచి ముంచుకొచ్చేది ఎవరికి ఇప్పుడు పైనుంచి ముంచుకొస్తుంది. ఎట్లా జరుగుతుందో ఏంటో మా పరిస్థితి మాకే అర్థం కావట్లే.
ఉంటారు అంటే మాకు ప్యాకేజీ కొడతలేదు సారు. మాకు పిల్లగాళ్ళకి కొట్టాలి, మాకు ఇళ్ళకి కొట్టాలి, ఆరు ప్యాకేజీ కొట్టాలండి సారు. కొడితే మేము వెళ్ళిపోదాం చూస్తున్నాం.
జాతీయ ప్రాజెక్టు జాడ లేకుండా చేసిన ఘనత జగన్ది. ప్రాజెక్టుతో నిర్వాసితులను నీళ్లు వస్తే కష్టాలు తీరతాయనుకున్న రైతులను కూడా జగన్ సర్కారు నిట్ట నిలువునా ముంచింది. ఇది కాదా మోసం? ఇది కాదా దగా? ఇప్పుడు ఎన్నికలొచ్చాయి. తిరిగి పాతపాటే పాడటం తప్ప తలెత్తి మాట్లాడలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అందుకే పోలవరానికి పట్టిన గ్రహణం వీడే సమయం ఎన్నికల రూపంలో వచ్చింది.